గుగ్లోత్ మంగిలాల్, హరియతండ, ఊరు రాజోలు, మండలం కురివి, వరంగల్ మహబూబాబాద్ జిల్లా. స్వస్తిక్ తేజ ఇప్పుడు నాకు ఎప్పటి నుంచి తెలియదు. ఇప్పుడు కొత్తగా నీరుడైతే నాకు తెలిసింది. ఎద్దామా కాదా ఎద్దామా కాదా అని ప్యాకెట్లు పది ప్యాకెట్లు బుక్ చేసుకున్నా. చేసుకొని గింజలు పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత చిన్నగా చిన్నగా పెంపకం కాబట్టి ఈ కాయలు కూడా మంచిగా కాపు కాసింది. కాయలు కూడా బాగా ఉంది, రంగు కూడా ఎర్రగుంది. అందరికి పది మందికి చెప్పుకుంటా మన తోట చూడండి, కాయలు చూడండి, అందరు చూస్తుంటే కళల మీద చూస్తుంటే అంత తాళ అవుతుంది. ఈ తాళ్ళు లేదు బోలేదు. ఒక్క కాయ చూసినా కూడా తాళ్ళు కూడా సగం కాయ అంటే పది క్వింటాల అయినా ఒక ఇరవై ఐదు వేల కష్టం అవుతుంది. ఏరే రకం తాళ్ళు ఎక్కువ ఉంది. ఇప్పుడు కాపు దగ్గర కాపు, పూత కూడా బాగా వస్తుంది, నల్లి కూడా తట్టుకుంటది. ఎర్ర నల్లి అయినా నల్ల నల్లి అయినా అది కూడా తట్టుకుంటుంది. కాబట్టి ఈ అందరూ వేసుకోవాలని మన రైతులకి అందరికీ చెప్పుకుంటా అందరికీ ఇప్పుడు ఆల్రెడీ కూడా నూట యాభై ప్యాకెట్లు కూడా బుక్ చేశాం కూడా. మా గురించి అందరికీ తెలుసు. తోట కూడా ఎరటలు కూడా కొల్లులు కూడా వచ్చి చూసి కూడా ఇప్పుడు ఈ ఇత్తనాలు పెట్టుకోవాలని అందరికీ సంబరం పడతారు. ఇప్పుడు ఏరే ఇత్తనం తోట అయితే సగం బరి పెద్ద సంచులో నింపితే ముప్పై కేజీలు వెళ్తుంది. ఇది సగం అయినా ఇరవై ఐదు ముప్పై వెళ్తుంది, ఇది దాటుతుంది సగం సంచులే. బరువు తూకాలు ఎక్కువ ఉంది. ఇది కాయ గింజలు బాగుంది. ఇంట్లో ఉంటుంది ఒక వంద నూట యాభై అంతే బరాబర్ వెళ్తుంది. ఇంట్లో ఈ స్వస్తిక్ తేజ నలభై దాటుద్ది ఎకరానికి. ఏరే రకం అయితే ఇరవై ఐదు దాటదు కూడా. నేను చూసిన కాబట్టి అంటున్నా. మళ్ళీ ప్యాకెట్ కూడా బుక్ చేసుకున్నా. నాకు మొత్తం నలభై సంవత్సరాలు అవుతుంది వ్యవసాయం చేయబట్టి. ఇట్లా విత్తనం నేను ఎప్పుడూ చూడలేదు. ఏరే రకము తాళైతే తాలు కావట్లేదు. చూడు ఎట్లా ఉంది కాయ చూడు. ఈ మార్కెట్లో పోతే జెండా పాట కంపల్సరీ. జెండా పాట పట్టకపోతే అసలు జెండా పాట పెట్టపోతే ఏంది? జెండా పాట చూస్తే ఎట్లా కాయ కానుతుంది? ఒక మచ్చ ఉందా, ఒక తాలు ఉందా, ఏది ఉందా, ఈ రకం ఎట్లా ఉంది వానికి తెలియదా? ఒక్క బస్తా కాదు వంద బస్తాలు కోసేయమను. ఏం డౌట్ ఏం పడ అవసరం లేదు, ఇబ్బంది పెట్టే అవసరం లేదు, కేసి పెట్టే అవసరం లేదు. చూస్తే తెలుస్తుంది. సేటు ఒక్క సేటు రాగానే పది చెట్లు గుంపు కూడాలి. అట్లా రకం కాయ ఇది. ఈ తేజ స్వస్తిక్ తేజ. ఇప్పుడు నా తోట చూసి నా కళలు వచ్చి చూసి కళ్ళం ఎట్లా ఉంది చూసి పది మంది వచ్చారు. ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చినావు, ఎక్కడ బుక్ చేసినావు, ఏ ఊరు ఏందని అడ్రస్ మొత్తం అడుగుతారు. అయితే ఇప్పుడు నేను ఇక్కడ కాదు గుంటూరు పోయి నేను బుక్ చేసుకుంటా చేసినా ఇది కాయ మంచి కాసింది. అందరు ఎవరైనా మీకు దయచేసి చెప్తున్నా చేసుకోండి భయ్యా, అందరు బతకాలి. నేను ఒకరిని కాదు బతికేది, అందరు బతకాలి. అందరు ఎగ్జామ్ చేసేటోళ్ళే, అందరు రైతులమే, అందరు బతకాలి. పై మందు చెప్తుంది మేడం, సార్ కూడా చెప్తారు మందు. ఆ మందు కూడా ఏ ఏ విధంగా చెప్తారో ఆ విధంగా మనం వాడకం చేసుకోవాలి, పిక్చర్ చేసుకోవాలి. లేకపోతే మనకు తోట బాగుండదు. అందుకనే అందరికీ చెప్తున్నా, పది మంది చెప్తే పది మంది ఇప్పుడు వంద నూట యాభై ప్యాకెట్లు కూడా బుక్ అయింది మా తండ వరకు కూడా. ఈ ఏడు ఒక ఎకరం వేసిన, ఎకరం అయితే కాయ మంచిగా ఉన్నది, ఇక ఇత్తనం మంచిగా ఉందని కాబట్టి ఇంకా రెండు ఎకరాలు పెంచుతామని నేను ఆలోచించిన. ఇక రెండు ఎకరాలు వేయాలి, తగ్గవద్దు, పెరగాలి కానీ తగ్గవద్దు. అందరు రైతులు కూడా అందరికి చెప్తున్నా, అందరు రైతులు కూడా బుక్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు నా పేరు మీద చెప్పి ఆధార్ కార్డు పట్టుకొని రెడీ ఉండని చెప్పినా ఇప్పుడు అవుతుంది కూడా.
Swastik Teja.